Hello hello hi hi అందరికీ శివరాత్రి శుభ శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు. మా శివయ్యని ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఎలా ఉన్నాడు హౌస్, ఎలా ఉన్నాడు మా శివయ్యకైతే మేము పండ్లు ప్రాణం అయితే ఇప్పుడే పెట్టేశాము. ఎందుకంటే నేనైతే ఫాస్టింగ్ లేదు, మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బయటికి దేవుని దర్శనానికి వెళ్తున్నారు కాబట్టి ముందుగానే మళ్ళీ ఈవినింగ్ నేను పెట్ వాళ్ళు ఇప్పుడే పెట్టేశారు, ఈవినింగ్ నేను నేను పెట్టేది నేను పెడతాను. ఇక మొత్తానికైతే మా ఇంట్లో అయితే ఇలా పూజ అయితే ఇలా అయ్యింది. హౌస్ ఎలా ఉంది, ఎలా పూజ నేను చేయలేను, మా ఇంట్లో మా గనిగాడు చేశాడు. ఎస్ చూడండి, ఎస్ అద్భుతంగా ఉంది కదా. ఎస్ ఇక్కడికి వచ్చేసరికి ఏం కర్రీ చెప్పండి, ఇది ఆలుగడ్డ, ఆలుగడ్డ ప్లస్ ఇంకా ఏమంటారు, ఆలుగడ్డ టమాటా, ఆలుగడ్డ టమాటా పాలకూర, పాలకూర పాలకూర. ఇదైతే రైసు. అంటే మాకు ముగ్గురికి, అంటే చిన్నపిల్లలు వచ్చారు, ఆ చిన్నపిల్లలకి మాకు ముగ్గురికి ఇంత రైసు, ఇంత ముగ్గురికి ఇంత తింటారా అని అనుకోవచ్చు, పర్లేదు మేము తింటాము. ఈ ఒక్కసారి వండుకున్నాం అనుకో మళ్ళీ నైట్ వండుకోవాల్సిన అవసరం ఉండదు. నేను ఎలా మా టెంపుల్లో కళ్యాణం అవుతుంది, మా శివపార్వతుల కళ్యాణం అవుతుంది, నేను అక్కడికి వెళ్తున్నాను. మీకు కూడా వీడియో తీసుకొస్తాను, ఎలా అయినా తీసుకొచ్చి కరెక్ట్గా రేపు ఎలా అయినా పోస్టింగ్ చేస్తాను. కానీ ఆడ మ్యూజిక్ లేకపోతే కంపల్సరీగా పోస్టింగ్ చేస్తాను, మ్యూజిక్ ఉంటే పోస్టింగ్ చేయడానికి రాదు. ఎస్ దానికోసం అయితే ఇక మొత్తానికైతే కర్రీ అయితే ఇలా ఉంది. వా మా ముగ్గురికే కదా, పర్లేదు సరిపోతుంది. ఇందులోకి కొంచెము వాటర్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. రైస్ అయితే ఉడుకుతుంది. మనం వెళ్దాం మా గుడికి. చోటి నువ్వు వస్తావా? ఏ ఏ ఏం తీస్తున్నావు, ఏం తీస్తున్నావు?
తక్కువ పిల్ల తక్కువ పిల్ల
ఏ పాప టెంపుల్కి వెళ్దాం, వస్తావా? जाएंगे मंदिर को ना।
నా
तू इन दोनों से बहुत खेल रही, खेल रही, खेल बो।
हाँ खेलबो हाँ
उन उन कौन है, उन कौन है?
उठलू
नहीं इनु इनु तुम्हारा इनु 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 दादा, दादा बोले तो
दादा। हाँ दादा
भैया, भैया बोला मंदिर को जाएंगे।
भैया लकी भैया लकी भैया लकी भैया
कौन भैया?
लकी भैया।
స్కూల్ పోలేరని, స్కూల్కి పోలేరని వాళ్ళ ఇంటికి వచ్చి రోజు వస్తారా? రారు కదా.
लाजी भी लाजी भी।
రాదు రాదు. మా ఇంట్లో మా దేవుళ్ళని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మళ్ళీ తేజ కాడికి పోయిన వీడియోస్ అన్నీ మీ అందరికీ పెడతాను. మా శివయ్యని దర్శనం చేసుకోండి. ఓకేనా, బాయ్.